ఈ కాంగ్రెస్ 55 సంవత్సరాలు పాలించి పీకింది ఏం లేదు. మన దేశం అనేది వెనుకపోవడానికి కారణం ఈ యొక్క కాంగ్రెస్. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక 10 సంవత్సరాలనే పరుగులు పెట్టింది భారతదేశం. ఇవాళ ప్రతి ఒక్కడు, చైనా వాడు కూడా అడుగుతాడు, భారతదేశం మాకు సహకరిస్తే మనం ఒక శక్తివంతంగా ఎదగొచ్చు ప్రపంచంలోనే అని చెప్పేసి వాడు కూడా మాట్లాడతాడు. ఇవాళ ట్రంప్ కూడా ఒకానొక దశలో ఉచ్చబోసుకుంటాడంటే దానికి కారణం కూడా నరేంద్ర మోడీ గారే. నరేంద్ర మోడీ గారు చాలాసార్లు చెప్పారు, మన దేశాన్ని ముక్కలు చేసేందుకు ఈ రాహుల్ గాంధీ కావచ్చు, మమతా బెనర్జీ, కేజ్రీవాల్ గారు, స్టాలిన్ వీళ్ళందరూ కూడా ఒక స్కెచ్ చేస్తూ ఉంటారు. మరి మన దేశాన్ని కాపాడుకోవాల్సిన పూర్తి బాధ్యత మన మీదనే ఉన్నది మిత్రులారా. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, స్వాతంత్రం రాగానే ఇక పాకిస్తాన్ పోయింది, బంగ్లాదేశ్ పోయింది, అంటే మన దేశం అనేది విభజించబడేది. కారణం ఎవరంటే ఈ దరిద్రపు కొట్టు కాంగ్రెసే. ఇది అందరికీ తెలుసు. ఈ కాంగ్రెస్ 55 సంవత్సరాలు పాలించి పీకింది ఏం లేదు. వాస్తవాన్ని చెప్తున్నా, మన దేశం అనేది వెనుకపోవడానికి కారణం ఈ యొక్క కాంగ్రెసే. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక 10 సంవత్సరాలనే పరుగులు పెట్టింది భారతదేశం. ఇవాళ ప్రతి ఒక్కడు, చైనా వాడు కూడా అడుగుతాడు, భారతదేశం మాకు సహకరిస్తే మనం ఒక శక్తివంతంగా ఎదగొచ్చు ప్రపంచంలోనే అని చెప్పేసి వాడు కూడా మాట్లాడతాడు చైనా వాడు ఇవాళ. అంటే దానికి కారణం నరేంద్ర మోడీ. ఇవాళ ట్రంప్ కూడా ఒకానొక దశలో ఉచ్చబోసుకుంటాడంటే దానికి కారణం కూడా నరేంద్ర మోడీ గారే, భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడం. ఇది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు. దీని మీద రకరకాల ఆర్టికల్స్ రాస్తారు. అదే ఇప్పుడు మనకు ఒక ప్రమాదం పొంచి ఉన్నది మిత్రులారా, మన దేశానికి ఒక ప్రమాదం పొంచి ఉన్నది. నరేంద్ర మోడీ గారు కూడా పదే పదే చాలాసార్లు కూడా మన దేశాన్ని విభజించేందుకు ఈ యొక్క ఇండియా కూటమి, ముఖ్యంగా ఈ యొక్క కాంగ్రెస్ కుట్ర పన్నుతుందని చెప్పేసి, ఆ కుట్రలో భాగంగానే ఇలా స్టాలిన్ను రంగంలో దింపిర్రు సౌత్ ఇండియాలో. సౌత్ ఇండియా అనేది ప్రత్యేకమైన దేశం కావాలి వీళ్ళ టార్గెట్ అది మిత్రులారా. ఇందులో ఎటువంటి డౌట్ లేదు, ఎవరు కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా సౌత్ ఇండియా అంటే ఏంటిది మిత్రులారా? ఒకటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, తమిళనాడు. సో ఈ 5 రాష్ట్రాలు కలిస్తే సౌత్ ఇండియా. ఈ 5 రాష్ట్రాలల్లో మరి ఎవరెవరు ఉన్నారు? తెలంగాణ ఆల్రెడీ కర్ణాటక కాంగ్రెసే ఉన్నది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ఉన్నది. తమిళనాడులో ఇక మీకు తెలియంది కాదు, ద్రవిడులే ఉన్నారు. కేరళ పరిస్థితి అదే. సో ఈ యొక్క ఫస్ట్ ఏంటంటే విభజించాలి. నరేంద్ర మోడీతోని కొట్లాడ చేతనైతే వీళ్ళకు, అభివృద్ధిలో కావచ్చు దేంట్లో కూడా నరేంద్ర మోడీతోని కొట్లాడే సత్తా అనేది ఈ కాంగ్రెస్కు లేదు, ఈ ద్రవిడుల పార్టీకి లేదు, అలాగే పశ్చిమ బెంగాల్ కూడా లేదు. సో ఎప్పటికీ అంటే మన దేశానికి దరిద్రం ఎవరంటే వీళ్ళే. ఇప్పుడు వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ వాడు కావచ్చు, పశ్చిమ బెంగాల్ ఉన్న మమతా బెనర్జీ కావచ్చు, వీళ్ళు దరిద్రులు, అందులో నో డౌట్. మన దేశం అభివృద్ధి చెందుతా అంటే వీళ్ళ కళ్ళు మండుతా ఉంటాయి మిత్రులారా, ఇందులో నో డౌట్. మీరు ఎవ్వరు ఏం చేసినా మీరు సెర్చ్ చేయండి తెలుస్తుంది వీళ్ళ కళ్ళు ఎట్లా మండుతాయి అంటే దేశం అభివృద్ధి చెందొద్దు, వీళ్ళు హైలైట్ కావాలి, దేశాన్ని ముక్కలు చేయాలి. అంటే నరేంద్ర మోడీ గారు చాలాసార్లు చెప్పారు, మన దేశాన్ని ముక్కలు చేసేందుకు ఈ రాహుల్ గాంధీ కావచ్చు, మమతా బెనర్జీ, కేజ్రీవాల్ గారు, స్టాలిన్ వీళ్ళందరూ కూడా ఒక స్కెచ్ చేస్తూ ఉంటారు. మరి మన దేశాన్ని కాపాడుకోవాల్సిన పూర్తి బాధ్యత మన మీదనే ఉన్నది మిత్రులారా. సో ఖచ్చితంగా మార్చి 22వ తారీఖు నాడు వీళ్ళు ఏంటంటే ఒక మీటింగ్ పెట్టారు. ఏంటంటే ఆ మీటింగ్ ఉద్దేశం ఏంటిదంటే ముఖ్యంగా ఈ యొక్క బైఫర్కేషన్ అంటే పునర్విభజన, లోక్సభ పునర్విభజన, లోక్సభ నియోజకవర్గాలను బైఫర్కేట్ చేస్తారు. 543 ఉన్న స్థానాలను పెంచే అవకాశం ఉన్నది మిత్రులారా. సో దానికి అనుగుణంగానే పార్లమెంట్లో లోక్సభకు సంబంధించి 888 మంది కూర్చునే విధంగా ప్లాన్ చేశారంటే దాదాపు 800కు పైగా నియోజకవర్గాలు అవుతాయి. సో అందులో తెలంగాణలో కూడా కొంత పెరుగుతుంది, ప్రతి దగ్గర కూడా అన్ని చోట్ల పెరుగుతాయి. అలాగే అసెంబ్లీ స్థానాలు కూడా ప్రతి రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాలు కూడా పెరుగుతాయి. దీన్ని ఏ విధంగా తీసుకుంటున్నారంటే జనాభాను బట్టి తీసుకుంటారు ఎక్కడైనా అంతే. ఇప్పుడు ఇలా ఇదే స్టాలిన్ గారు ఏమంటాడంటే జనాభాను బట్టి చూస్తే మా తమిళనాడులో జనాభా తక్కువ ఉన్నది, మాకు అన్యాయం జరుగుతుంది. జనాభా తక్కువ ఉండడం వల్ల అంటే మేము కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల మాకు తక్కువ ఉండడం వల్ల తక్కువ ఎంపీ సీట్లు వస్తే రేపు పొద్దున మేము ఎట్లా మాట్లాడతాం పార్లమెంట్లో ఎట్లా మాట్లాడతాం, మా గలం ఇప్పియాలి కదా, మా గొంతు నొక్కేదందుకే ఈ పని చేస్తానండి. అరే పిచ్చి సన్యాసి, జనాభా నియంత్రణ ఉన్న రాష్ట్రం బాగుపడుతుంది. నిజంగానే నీ రాష్ట్రంలో జనాభా నియంత్రణ ఉంటే రేపు పొద్దున అన్ని రంగాలల్లో నీ రాష్ట్రమే ముందుకు పోతుంది, అందులో నో డౌట్. నియంత్రణ పాటించని ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలలో చాలా ప్రమాదం. నేను చెప్తున్నా, అభివృద్ధి అనేది కుంటుపడుతుంది, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఇది. కానీ స్టాలిన్ గారు ఏం చెప్తాడంటే మాకు ఎంపీ సీట్లు జనాభాను బట్టి కాదు, రాష్ట్రానికి ఇన్ని రాష్ట్రానికి ఇన్ని పెంచాలంటాడు. మరి అదే ఇదే స్టాలిన్ అంటాడు, అక్కడ ఉన్న కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేషన్లలో జనాభాను బట్టే డివిజన్లు, జనాభాను బట్టే వార్డులు విభజించిండు వీడు. అక్కడ ఉండదు మరి, అక్కడ జనాభాను బట్టి చేసుకుంటే తప్పే లేదు, ఇక్కడ మాత్రం జనాభాను బట్టి చేయకూడదు. అంటే ఎక్కడైనా కూడా జనాభాను బట్టే లోకసభ స్థానాలు కానీ, జనాభాను బట్టే అసెంబ్లీ స్థానాలు కానీ ఈ విభజన అనేది జరుగుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది వీనికి నచ్చక మార్చి 22 నాడు మీటింగ్ పెట్టాడు. కారణం ఏంటంటే ఇది ఒక సాకు. దీంతోనే ఏంటంటే వీళ్ళు ఎప్పటికైనా నరేంద్ర మోడీతో మనం గెలవం. అసలు ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే ఈ మీటింగ్లో వీడు కాక ఒక 7 రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచిండు, కేరళను పిలిచిండు, అలాగే పశ్చిమ బెంగాల్ ఆ దరిద్రం, ఇక ఇప్పుడు కేజ్రీవాల్ గారు లేడు కదా, ఢిల్లీ విలువలేదు, సో కేజ్రీవాల్ గారు లేడు కదా, ఆ పంజాబ్ పిలిచిండు, ఈ యొక్క సౌత్ ఇండియాలో ఉన్న అంటే ఆంధ్రప్రదేశ్ను కూడా పిలిచిండు, నారా చంద్రబాబు నాయుడుని కూడా, మన తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, సో వీళ్ళందరూ ఈ యొక్క సౌత్ ఇండియాలో ఉన్న 5, అలాగే బయటికి వెళ్ళి ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, పంజాబ్, ఈ మొత్తం 8 రాష్ట్రాలతోని ఈ మీటింగ్ అనేది జరగబోతా ఉన్నది. సో మరి చంద్రబాబు నాయుడు పోతాడా పోడా అనేది తర్వాత సంగతి మిత్రులారా. కానీ ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క మీటింగ్ ఉద్దేశం ఏంటంటే దేశాన్ని ముక్కలు చేయాలి, సౌత్ ఇండియాను వేరు చేయాలి, అంటే సౌత్ ఇండియా అనేది ఒక ప్రత్యేక దేశం కావాలనేది వీళ్ళ టార్గెట్. అలాగే పశ్చిమ బెంగాల్ అటు వెళ్ళిపోవాలి, అటు బంగ్లాదేశ్ సైడ్ అటు పోవాలి, అదొక ప్రత్యేక దేశం కావాలి పశ్చిమ బెంగాల్ అనేది. అది కూడా ఈ యొక్క మమతా బెనర్జీ కళ. వీళ్ళు రోజు ఏంటంటే మన భారతదేశాన్ని 3 ముక్కలు చేయాలనే ఆలోచనతో ఉన్నారు ఇప్పుడు. సో మరి ఈ దేశాన్ని మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరం కూడా ఉద్యమించాలి. ఈ యొక్క మార్చి 22 నాడు జరిగే ఈ యొక్క మీటింగును ప్రతి ఒక్కరం కూడా ఖండించాలి. సోషల్ మీడియా వ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమం జరగాలి. ఎవరైతే పార్టిసిపేట్ అవుతారో ఇటువంటి దరిద్రమైన మీటింగ్లలో, ఇటువంటి దరిద్రమైన ఆలోచనలు ఏ రాష్ట్రాలలో ఉన్నాయో ఆ రాష్ట్రాలన్నింటినీ ఆ ఆలోచనలను మనం ఖచ్చితంగా ఖండించాలి మిత్రులారా. ప్రతి ఒక్కరు మన దేశాన్ని, ధర్మాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాలి. మన దేశ రక్షణ అంటే ముక్కలు కాకుండా చూసుకుంటేనే మన దేశం రక్షణ ఉంటుంది. ఇప్పటికే పాకిస్తాన్ పోయింది, బంగ్లాదేశ్ పోయింది, ఇప్పుడు మరో మూడు ముక్కలు అటు పశ్చిమ బెంగాల్ పోవాలంట, ఇటు సౌత్ ఇండియా పోవాలంట, మిగిలింది మాత్రం ఉండాలంట. ఎందుకంటే వీళ్ళకి ప్రత్యేకంగా ఉండాలి. నరేంద్ర మోడీ గారు ఏంది ఈ సౌత్ ఇండియాలో ఎక్కడ లేదు, మనకు సౌత్ ఇండియాలో భారతీయ జనతా పార్టీ ఎక్కడ లేదు, అలాగే పశ్చిమ బెంగాల్ ఉండదు. సో ఇటువంటి వాటిల్లో నరేంద్ర మోడీ గారి పెత్తనం ఏంది అనే ఆలోచనకు వీళ్ళు వచ్చిండ్రు. అంటే వీళ్ళు భారతదేశం మొత్తం ఒక్కటే అనుకుంటలేరు, భారతదేశాన్ని మూడు ముక్కలు చేయాలనుకుంటున్నారు. వీళ్ళ ఆలోచనలు ఖచ్చితంగా మనం వీళ్ళ ఆలోచనలను కొట్టాలి. ప్రతి ఒక్కరం ఈ యొక్క మీటింగ్ను ఖండించాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మిత్రులారా. ప్రతి ఒక్కరి యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.